నీకు మంచిది అనిపించింది దానం చేస్తావా, అక్కర్లేదు అనుకున్నది దానం చేస్తావా? ఆ బుద్ధి తప్పు కదా. నీవు మంచిది అనుకున్న దాంట్లో కొంత మనం ఇస్తే అది దానము అంటే. నచికేతుని యొక్క తండ్రి కూడా ఇటువంటి ఆవుల్ని దానంగా ఇస్తున్నాడు. అప్పుడు నచికేతుడు చూశాడు, అయ్యో నా నాన్నగారు చాలా తప్పు చేస్తున్నారు, ఇటువంటి గోదానం చేస్తే నాన్నగారికి పుణ్యం వస్తుందా, ఈ తలపెట్టినటువంటి యాగానికి ఫలం వస్తుందా అని చెప్పి నచికేతుడు బాధపడ్డాడు. తండ్రిని చూసి పిల్లవాడు, 10 ఏళ్ల పిల్లవాడు అవునో కాదో కూడా, నచికేతుడు బాధపడ్డాడు. బాధపడి తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్నగారు నన్నెవరికి ఇస్తారండి అన్నాడు. ఏదో చిన్న పిల్లవాడు కదా మాట్లాడి పోరా అన్నాడు. మళ్ళీ వచ్చాడు, నాన్నగారు నాన్నగారు నన్ను ఎవరికి ఇచ్చేస్తారండి అన్నాడు. ఏ వెళ్ళు అన్నాడు. మళ్ళీ తన పని తను చేసుకుంటున్నాడు. మళ్ళీ వచ్చాడు, నాన్నగారండి నన్ను ఎవరికి ఇస్తారండి? ఒరే నిన్ను యమధర్మరాజుకి ఇచ్చేస్తాను రా అన్నాడు తండ్రి కోపంతో. నాన్నగారు సరేనండి యమధర్మరాజు దగ్గర పంపేయండి అన్నాడు. అప్పుడు తెలిసిన తండ్రికి, అయ్యో బాబోయ్ నేను ఎంత మాట అన్నాను, ఓ ఏదో నేను ఏదో ఊరికే అన్నాను రా ఈ మాట, నిజంగా అన్నానా? నాన్నగారు మీ తాత ముత్తాతల గురించి ఒక్కసారి ఆలోచించుకోండి, ఎప్పుడైనా మాట తప్పారా? ఒక్కసారి ఆలోచించండి. మన వంశంలో అన్న మాట తప్పిన వాళ్ళు ఎవరైనా మన పూర్వీకుల్లో ఉన్నారా? ఎవరూ లేరు. మరి మీరు నన్ను యమధర్మరాజు దగ్గరికి పంపించేస్తాను అన్నారుగా, మరి పంపండి. తప్పలేదు తండ్రికి, పంపించేశాడు యమధర్మరాజు దగ్గరికి. అంటే యమధర్మరాజు దగ్గరికి పంపించాడు అంటే ఏం చేస్తారో మరి, మరి మరణాన్ని విధించి చేస్తారో ఏం చేస్తారో. యమధర్మరాజు పక్క ఊరు పంపించడమా, యమధర్మరాజు దగ్గరికి పంపడం అంటే? అంటే నేను అనుకోవడం ఒక రకంగా చంపేయడం అని అర్థం, అనొచ్చో అనకూడదో కానీ మరి ఎలాగా, మరి ఎలా పంపడం యమలోకానికి పంపాలంటే? పంపించేశాడు యమధర్మరాజు దగ్గరికి. తప్పదు, అన్నమాటను నిలబెట్టుకోవాలి, సత్యవాక్య పరిపాలన అంటే అదే అర్థం. పంపించేశాడు. నచికేతుడు ఆనందంగా వెళ్ళిపోయాడు యమధర్మరాజు. యమధర్మరాజు గారు ఇంట్లో లేరు.
గుమ్మంలోనే కూర్చున్నాడు. 3 రాత్రులు గడిచిపోయి ఆహారం లేదు. అంటే ఎవరైనా పట్టించుకున్నారో పట్టించుకోలేదో, పట్టించుకోకపోయినా కూడా తను వెళ్ళిన పని ఏమిటి, యమధర్మరాజు దగ్గరికి వెళ్ళాడు. యమధర్మరాజు దర్శనం కాలేదు కాబట్టి భోజనం చేయకుండానే, ఆహారం లేకుండా నీళ్లు లేకుండా అలాగే ఉన్నాడు. తర్వాత వచ్చాడు, నాలుగో రోజు వచ్చాడు యమధర్మరాజు. చెప్పారు, ఎవరో అగ్నిలాగా ఉన్నాడు, అంతటి గొప్ప తేజస్సు కలిగినటువంటి అతిథి మన గుమ్మంలో ఉన్నాడు, 3 రోజులైందంటే. అప్పటికి యమధర్మరాజుకి జ్ఞాని కదా ఆయన, నువ్వు వచ్చావు, నువ్వు అతిథివి, అతిథిని పూజించాల్సిన నేను అతిథిని సత్కరించకుండా నిన్ను ఈ విధంగా ఆకలి దప్పులతో నేను ఉంచాను కదా, ఇది నేను చేసిన మహాపాపం. ఈ మహాపాపం పోగొట్టుకోవడానికి నీకు ఏదైనా 3 వరాలు ఇస్తాను, కోరుకోనైనా. ఈ 3 వరాలని కోరుకుని నన్ను ఈ పాప విముక్తుని చేయనాయనా అని చెప్పి యమధర్మరాజు నచికేతుడిని అడిగాడు. నచికేతుడు మొదటి వరం, యమధర్మరాజా, మా నాన్నగారు నా మీద ప్రసన్నంగా లేరు. ఇప్పుడు పాపం ఆయన పెద్ద అశ్వమేధయాగం అది నిర్వహిస్తున్నాడు ఆయన. మరి ఆయన మనస్సు ప్రశాంతంగా ఉండాలిగా. విశ్వజిద్యాగం అది, సమస్తము ఇచ్చేయడం అనేటువంటి విశ్వజిద్యాగం, దాన్ని నిర్వహిస్తున్నాడు కదా, మరి ప్రసన్నంగా ఉండాలిగా. ఎక్కడ ప్రసన్నంగా ఉంటాడు? కంటికి కనిపిస్తున్న కొడుకు కంటికి కనిపించట్లేదు. ఎక్కడికో పోని పక్క ఊరు ఎవరింటికో వెళ్ళాడంటే పర్వాలేదు, యమలోకానికి వెళ్ళిపోయాడు. కొడుకు లేడు అనే బాధ ఉండదా? మొట్టమొదటి వరం మా నాన్నగారికి ప్రసన్నత చేకూర్చు యమధర్మరాజా అన్నాడు. ఇచ్చేసాను పో అన్నాడు. ఎంత ఆయన చేతిలో ఎంత పని అది. పైగా నువ్వు మళ్ళీ ఎప్పుడైనా వెడితే, నేను వెడితే నన్ను గుర్తించాలి అన్నాడు. తప్పకుండా గుర్తిస్తాడు మీ నాన్నగారు, నీకు ఆ దుఃఖమే లేదు, అయిపోయింది మొదటి వరం అన్నాడు. ఇక రెండో వరం ఒక పని చేయి యమధర్మరాజా, నాచికేతాగ్ని అని ఒకటి ఉంది కదా, అగ్ని చయనము అంటారు దాన్ని. నాచికేతాగ్ని అని చెప్పి అగ్నిని ప్రతిష్ఠ చేసి ఇన్ని ఇటుకలు ఇంత వేది తయారు చేసి అందులో హోమం చేయడం అని, దాన్ని నాచికేతాగ్ని అంటారు. అది స్వర్గలోకానికి పొందడానికి అర్హమైనటువంటి ఆ విద్య అగ్ని విద్య. యమధర్మరాజా నీకు ఒక్కడికే తెలుసు అగ్ని విద్య, ఆ అగ్ని విద్యను నాకు ప్రసాదించు అన్నాడు.
అగ్ని, ఇంత చిన్న బాలుడు అగ్ని విద్యను కూడా ప్రసాదించాడు. ప్రసాదించి ఇలా ప్రసాదించాడో లేదో ఆ చెప్పిన విద్యనంతటినీ కూడా ఎంత పెద్ద వేదమో ఇట్లే ఒప్పచెప్పేశాడు ఆయన నచికేతుడు. ఆయన చెప్పడం, ఈయన ఉచ్చరించడం అన్నీ అయిపోయినాయి. అమ్మ బాబోయ్, ఇంత తెలివైన, ఇన్ని తెలివితేటలా, ఇన్ని బాలుడికి, ఇంత బాలుడికి అని చెప్పి నీకు ఇంకో మరొక వరం కూడా ఇస్తున్నాను నచికేతుడా, ఇక్కడి నుంచి ఈ అగ్ని నీ పేరుతోనే ప్రసిద్ధం అవుతుంది, నాచికేతాగ్ని అని నీ పేరుతోనే ప్రసిద్ధం అవుతుంది అని చెప్పి ఇంకొక వరాన్ని కూడా ఇచ్చాడు. 3 వరాలు కాకుండా 4 వరాలు అయినాయి. ఇది రెండో వరం. నాచికేతాగ్నిని నాకు ప్రసాదించడం రెండో వరం. రెండో వరంతో పాటు ఇంకో వరాన్ని కూడా తానే ఇచ్చేశాడు, అడగకుండానే ఇచ్చేశాడు. నీ ఈ విద్య, ఈ అగ్ని ఇక ఇక్కడి నుంచి నీ పేరుతోనే ప్రసిద్ధం అవుతుంది, నాచికేతాగ్ని అనే పేరుతో ప్రసిద్ధం అవుతుంది అన్నాడు. నచికేతుడు సంతోషించాడు. అయిపోయింది, 2 వరాలు అయిపోయినాయి. తోడుగా మరొక వరం కూడా వచ్చేసింది, అయిపోయింది. ఇంకా చివరి వరం కోరుకోనైనా అన్నాడు. చివరి వరం కోరుకో అన్నాడు. ఏయం ప్రేతే విచికిత్స మనుష్యే అస్థిత్యేకే నాయమస్థిత్యేకే అని చెప్పి, మనిషి చనిపోయిన తర్వాత ఏదో ఒకటి మిగులుతుంది, ఒక ఆత్మ ఒకటి ఉన్నది అని చెప్పి కొంతమంది అంటున్నారు లోకంలో. అబ్బెబ్బే చనిపోయిన తర్వాత ఏమీ లేదని కొంతమంది అంటున్నారు. నాస్తికులు లేరు. అంతే, ఈ లోకంలో నువ్వు జన్మించావు, అయిపోయింది. ఏదో జన్మించావు, ఏదో కారణం వల్ల జన్మించావు, ఏదో భూతాలన్నీ కలిసిపోయినాయి, కలిసినందువల్ల నీకు ఒక రూపం వచ్చింది. ఈ జన్మతో ఇంతటితో ఆఖరు, ఈ జన్మ తర్వాత ఏమీ లేదు, అయిపోయింది ఇక్కడతో. అందుకనే ఇంకా అంటారు, ఇది రుణం కృత్వా ఘృతం పిబేత్ అని. నీకున్నన్ని రుణాలన్నీ చేసేసి ఘృతం పిబేత్, నెయ్యి తాగేయని. అంటే ఈ లోకంలో నీ ఈ ఎన్ని సంతోషాలు అన్నీ అనుభవించే నీకు వచ్చింది కదా ఆ శరీరం. ఈ శరీరం పడిపోయిన తర్వాత మరి మళ్ళీ ఇంకొక ఆత్మ అంటూ లేదు, మరొక జన్మ అంటే లేదు చెప్పే నాస్తికులు ఉన్నారు కదా, వాళ్లే ఎక్కువ. కాబట్టి ఓ యమధర్మరాజా, ఈ మనిషి చనిపోయిన తర్వాత ఉన్నది ఆత్మ అనేటువంటిది ఒకటి ఉన్నది అని కొంతమంది, లేదు అని కొంతమంది అంటున్నారు. ఈ విషయం ఏమిటో నాకు చెప్పు, ఆత్మతత్వాన్ని ఉపదేశించు అన్నాడు. చిన్న బాలుడు ఆత్మతత్వాన్ని ఉపదేశించడం అంటే సామాన్యమైన విషయమా? ఇతనికి యోగ్యత, ఇందాక నేను అదే అంట, యోగ్యత ఉన్నది లేదు అన్నది ప్రధానం. ఆత్మవిద్యకి ఇప్పుడు గురువు దగ్గరికి వెళ్ళి నాకు ఆత్మవిద్య ప్రసాదించు అని మనం కోరడం కూడా తప్పే. యోగ్యతను సంపాదించాలి కదా. కొన్ని ఆశ, యోగ్యత ఏమిటి? మన ఈ సంసారంలో మనం ఉన్నాం కాబట్టి కొన్ని కోరికలనైనా తగ్గించుకోవాలి కదా. కొన్ని మన చేతనైనది, ఇందాక నేను చెప్పినట్టుగా కొంత చేతనైనది, దానినే ఇంగ్లీష్లో డిటాచ్మెంట్ అంటారు. మనకి చేతనైనది అంతా మనం చేయలేం. ఇంత సంసారంలో ఇన్ని తాళ్లతో కట్టేసి కట్టబడి ఉన్నాం మనం. ఇన్ని తాళ్లతో కట్టేసి కట్టేసి పైగా ఇనుప సంకెళ్ళతో ఉన్నాం మనం. మనకి పైగా హాయిగా ఉన్నాం మనం అనుకుంటున్నాం, అంతా భ్రమ, ఇనుప సంకెళ్ళు. మనస్సు ఎప్పుడైనా ప్రశాంతంగా ఉన్నది అంటే ప్రశాంతంగా ఉన్నది పర్వాలేదు అనుకుంటే 10 ఏళ్ల సంగతి క్రితం జరిగిన విషయం గుర్తుకు వస్తుంది, అది గుర్తుకు తెస్తుంది. అది ఈ మనస్సు సంతోషంగా ఉండడం కూడా దానికి ఇష్టం లేదు, ఏదో గుర్తుకు తెస్తుంది, మళ్ళీ దుఃఖం. అదేదో కాస్త మర్చిపోయాం అనుకుంటే ఇంకోటి ఏదో మంచి విషయం వస్తుంది, మళ్ళీ కాస్త సంతోషం. మనస్సు ఎప్పుడైనా 24 గంటలకి 24 గంటలు సంతోషంగానే ఉన్నది నా మనస్సు అని పోనీ ఎవరైనా అనుకున్నారా? నేనైతే ఎప్పుడూ అనుకోలేదు. ఏదో దుఃఖం, ఏదో అనుకోని జరగరాని విషయం ఏదో గుర్తొచ్చేస్తుంది, అంతే, మళ్ళీ దుఃఖం. కాబట్టి ఇదంతా కూడా ఈ ఆత్మ చనిపోయిన తర్వాత ఒక ఆత్మ అనేది ఒకటి ఉంటుంది అని కొంతమంది చెప్తున్నారు. యమధర్మరాజా అబ్బెబ్బే ఏమీ లేదని చెప్తున్నారు అంటే అసలు ఈ బాలుడికి యోగ్యత ఉందా లేదా అని చెప్పి పరీక్షించాడు యమధర్మరాజు. గురువు కూడా పరీక్షిస్తాడు, మీరు జాగ్రత్తగా గమనించండి. గురువు నాకు ఉపదేశం చేయలేదు, ఆత్మవిద్యను ఉపదేశం చేయలేదు అని అనుకోవడం కూడా తప్పే. ఇందాక నేను చెప్పినట్టుగా నువ్వు 10th pass అయ్యి, ఇంటర్ పాస్ అయ్యి, ఇంకోటి పాస్ అయ్యి, ఏదో ఎంట్రన్స్ టెస్ట్ పాస్ అయ్యి, అప్పుడు భగవంతుడా నాకు ఆ ఇంజనీరింగ్లో సీటు ఇయ్యి అని చెప్పి అడగడం న్యాయం. ఇవన్నీ సోపానక్రమం ఉన్నది కదా. మరి ఈ సోపానక్రమం ఆ ఇంజనీరింగ్ విద్యకే ఉంటే మరి ఈ సోపానక్రమం బ్రహ్మ విద్యకు ఉండదా? అదే సోపానక్రమం. ఇందాక నేను చెప్పినట్టుగా సోపానక్రమం అది మెట్టు మెట్టు ఎక్కాలి. అక్కడ ఉంది ఆ బ్రహ్మ విద్య. ఒక్కసారి గెంతేసి వెళ్ళిపోదామంటే గెంతగలమా? అక్కడికి మెట్లెక్కితే వెళ్ళగలమా? మెట్లెక్కకుండా ఒక్కసారి ఇలా దూకి పైకెక్కేస్తామంటే కింద పడతాం, అయిపోయా. అసలు మొదటి మెట్టు కూడా ఇంకా ఎక్కలేం. దానికి కూడా ఒక అర్హత, యోగ్యత కూడా ఉన్నది. ఇందాక నేను చెప్పినట్టుగా మనకు చేతనైన కర్మలు, యజ్ఞం నిర్వహించేద్దామంటే కాకపోవచ్చు, మనం వేదం చదువుకోలేదు చాలామంది, కానీ విహితమైన కర్మలు కొన్ని ఉన్నాయి కదా. యమధర్మరాజు కూడా అతనిని పరీక్షించాడు. ఎందుకయ్యా నీకు ఈ ఆత్మ విద్య గురించి, నీకు బోళ్ళని సుఖాలు ఇస్తాను, ఈ భూమండలానికి సామ్రాజ్యానికి అధిపతిని చేస్తాను నిన్ను, నీకు ఆ స్వర్గలోకంలో ఉన్నటువంటి అందమైనటువంటి స్త్రీలు ఉన్నారు, వాళ్ళంతా నీకు పరిచర్యలు చేస్తారయ్యా, పాదసేవ చేస్తారయ్యా నీకు, వాళ్ళంతా నీ అధీనంలో ఉంటారయ్యా. నువ్వు ఎన్ని సంవత్సరాలు కోరుకుంటావో చెప్పు, అన్ని సంవత్సరాలు జీవించయ్యా. అసలు ఈ భూమండలానికే సామ్రాజ్యం అంటే ఆ వస్తువు నాది అవునా కాదా? అరే ఇదంతా నీదేనయ్యా అంటే ఈ వస్తువు నాది కాదా అని అడిగినట్టు అనమాట. ఇది మొత్తం ఈ బిల్డింగ్ అంతా నీకు ఇచ్చేసానయ్యా అంటే ఈ బిల్డింగ్లో ఉన్న ఈ వస్తువు నాది కాదు.
ఈ మొత్తం భూమండలానికే సామ్రాజ్యానికే నేను అధిపతి చేశానయ్యా అంటే ఇంక నీకు లభించందేముంది? ఆ స్వర్గలోకంలో ఉన్న స్త్రీలు వాళ్ళు కూడా నీకు నీ పాదసేవకి చేస్తారు. కాబట్టి హాయిగా అనుభవించయ్యా, పిల్లవాడివి, ఎందుకయ్యా బ్రహ్మ విద్య గురించి అన్నాడు. నాయన ఇవన్నీ కూడా ఎప్పుడో అప్పుడు వెళ్ళిపోయేవే నాయన, నాకు తెలియనిదా ఇది? నువ్వేమో స్వర్గలోకంలో స్త్రీలు అంటున్నావు, ఇంకో లోకంలో స్త్రీలు అంటున్నావు, ఏం సుఖాలు అంటున్నావు, ఇవన్నీ శాశ్వతంగా ఉండేవా నాయన? ఓ యమధర్మరాజా, నువ్వే నన్నేమీ ఆశపెట్టకు. ఇవన్నీ నువ్వేదో కావలసిన అన్ని సంవత్సరాలు నీకే మృత్యువు తప్పదు, మృత్యుదేవత నీకే మృత్యువు తప్పదు నాయన. ఆయన ఏదో పుణ్యం చాలా చేసుకున్నాడు కాబట్టి ఆయనకి ఆ పదవి లభించింది. మృత్యువు అని చెప్పి ఒకడు ఉండరు, అగ్ని అని చెప్పి ఒకడు ఉండరు. ఈ మనుషులు మనలోనే బాగా పుణ్యం చేసేసుకుని బాగా నిష్కామ బుద్ధితో, నిష్కామ బుద్ధి కాదు అక్కడ, సకామ బుద్ధితోనే బాగా స్వర్గలోకానికి వెళ్ళిపోయి చూసారండి, 10 మంది ఉంటారు, లీడర్ అని అంటారు ఒకడిని, వాడు చాలా బుద్ధిమంతుడు అంటే వాడిని ఏం చేస్తారు, 20 మంది 25 మంది ఉన్న చిన్న క్లాస్ రూమ్లో నువ్వు లీడరు అంటారు. ఎందుకంటారు అంటే వాళ్ళు ఒక గొప్ప గుణం ఉన్నది అని. అలాగే ఉన్న దేవతలలో కూడా ఒకడిని ఎన్నుకున్నారనమాట. ఒకడిని ఎన్నుకుంటే అగ్నిదేవుడు, ఇంకా ఇంకా అందరికంటే కూడా గొప్పవాడు ఇంద్రుడు. ఆయనకున్నంత దుఃఖం ఇంత అంతా కాదు. ఎవరైనా 100 యజ్ఞాలు చేస్తున్నారు అంటే వెళ్ళిపోతాడు అంతే వెంటనే అక్కడికి. వాళ్ళ యజ్ఞాన్ని విఘ్నం చేయాలి, లేకపోతే ఏమవుతుంది, వచ్చేస్తాడు ఇంద్ర పదవిలోకి. ఈయన ఏం చేస్తాడు, కింద దిగిపోవాలి. ఇప్పుడు ఏదో మనం ఏదో ఇక్కడ ఏదో చూస్తున్నాం, ఈ లోకంలో చూస్తున్నాం, అన్నీ ఆ లోకంలో లేకపోలేదు, అన్నీ ఉన్నాయి. ఇంద్రుడికే తప్పలేదు ఇన్ని దుఃఖాలు. యమధర్మరాజా నువ్వు కావలసినంత, అందరికీ దుఃఖం తప్పదయ్యా. పుట్టాడు అంటే మరణం తప్పదు, జాతస్య హి ధ్రువో మృత్యు కదా. నాకు మరణం లేకుండా చెయ్యని ఎంతమంది కోరుకోలేదు, మనం ఈ పురాణాల్లో ఎన్ని వినలేదు. అదొకటి తప్ప నువ్వు ఏదైనా వరం కోరుకో అన్నాడు. అప్పుడేమిటి, నాకు స్త్రీ వల్ల మరణం వద్దు, పురుషుల వల్ల మరణం వద్దు, ఇంకోళ్ళ వల్ల మరణం వద్దు అంటే అయితే ఇవేమీ లేకుండా ఆయన నృసింహావతారము ఇంకొక అవతారము ఎత్తాడు, పంపించేశాడు వాళ్ళని. కాబట్టి మరణం లేకుండా ఉండదు యమధర్మరాజా, నన్ను ఇలా ప్రలోభ పెట్టకు, ఆ ఆత్మతత్వం అంటే ఏమిటో చెప్పు. ఆత్మవిద్య వల్ల జ్ఞానాదేవత కైవల్యం, ఆ జ్ఞానం వల్లనే కైవల్యం లభిస్తుంది చెప్పు అన్నాడు. అప్పుడు యమధర్మరాజు ఇతని యోగ్యతని గమనించి అప్పుడు అతనికి ఆత్మవిద్యని ప్రసాదించాడు. ఇందాక నేను చెప్పినట్టుగా ఆత్మవిద్య అంటే ఆత్మతత్వము అంటే ఈ శరీరాదుల కంటే అతిరిక్తమైనటువంటి, ఈ అంతఃకరణము శరీరము ఈ ఉపాధుల కంటే అతిరిక్తమైనటువంటి ఏ పదార్థము స్వస్వరూపం అది నేనే.
పైగా నాకంటే వేరుగా ఆత్మతత్వం పరబ్రహ్మం ఉన్నది, ఆ పరబ్రహ్మమును నేను పొందుతున్నాను అని కాదు. ఇందాక మొదట్లో మాట అన్నాను, నేను పరబ్రహ్మమును తెలుసుకున్నాను అనేది భ్రమ. ఎందువల్ల భ్రమ అయింది అంటే, నేను ఈ వస్తువుని తెలుసుకున్నాను అనుకున్నాను. ఎందువల్ల అనుకున్నాను? నేను ఈ వస్తువు కాదు కాబట్టి. నేను ఈ వస్తువును కాదు కాబట్టి, ఈ వస్తువు వేరు నేను వేరు కాబట్టి ఈ వస్తువుని నేను తెలుసుకున్నాను అన్నాను. అలాగే నేను ఈ వస్తువుని తెలుసుకున్నాను అనే స్థానంలో నేను పరబ్రహ్మమును తెలుసుకున్నాను అన్నాడు. అది ఎంత అబద్ధం! పరబ్రహ్మం తెలుసుకోవడం, నువ్వే పరబ్రహ్మం అయ్యా. ఇది ఏంటంటే భేదం వచ్చేసింది మీకు. నేను ఈ వస్తువుకి నాకు భేదం వచ్చేసింది. నేను ఈ బ్రహ్మమును ఈ వస్తువును తెలుసుకుంటున్నాను అంటే నాకంటే భిన్నం కాబట్టే, నాకంటే నాకు ఈ వస్తువుకి భేదం ఉన్నది కాబట్టి నేను ఈ వస్తువుని తెలుసుకున్నాను అని నేను అనగలిగాను. నేను బ్రహ్మమును తెలుసుకున్నాను అని చెప్పి ఎలా అంటాను నేను? నాకంటే బ్రహ్మము భిన్నమా? నేను పరబ్రహ్మ స్వరూపుణ్ణే, చైతన్య స్వరూపుణ్ణి. చైతన్య స్వరూపుణ్ణైనటువంటి నాకు ఈ ఉపాధుల వల్ల జీవత్వ వ్యవహారం కలిగింది. కాబట్టి నేను పరబ్రహ్మమును తెలుసుకోలేదు అంటేనే జ్ఞానం ఉన్నట్టు. అంటే నేను పరబ్రహ్మమును తెలుసుకోలేదు అంటే అర్థం ఏంటి? నేను పరబ్రహ్మమే కాబట్టి. నేను ఇగో ఎదుర్కొన్నా అన్న వ్యక్తిని తెలుసుకుంటున్నాను అంటే సరే, నేను వేరు అతను వేరు కాబట్టి నేను పరబ్రహ్మమును తెలుసుకున్నాను ఎలా అనుకుంటాను? ఆ పరబ్రహ్మం నాకంటే వ్యతిరేక్తమే, నేను పరబ్రహ్మ స్వరూపమే కదా. ఈ భేదాన్ని, ఈ భేద బుద్ధిని తొలగించేదే అద్వైతం.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.